కార్యక్రమంలో ఇప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా అద్భుత కథా రచయిత విశ్వనాథ సత్యనారాయణ డాక్టర్ చంగల్వ రామలక్ష్మి గారి ప్రసంగం వినండి.
అర్ధశతాబ్దం పాటు తెలుగు సాహిత్యాన్ని బహుముఖంగా సుసంపన్నం చేసి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం పొందిన బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుగ్రంథకర్త, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. వారి ప్రభావం, ప్రేరణలు తెలుగు సాహిత్యకారులపై నిరంతరంగా కొనసాగుతూనే ఉన్నాయి, ఉంటాయి కూడా. విశ్వనాథ సత్యనారాయణ 1895వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీన కృష్ణా జిల్లా నందమూరులో పార్వతీ శోభనాద్రి దంపతులకు మూడవ సంతానంగా జన్మించారు. తెలుగులో ఎంఏ చేసి వివిధ ఉద్యోగాలు చేసిన విశ్వనాథ వారు 1938వ సంవత్సరంలో విజయవాడ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో తెలుగు శాఖాధ్యక్షులుగా చేరారు. 2 దశాబ్దాల పాటు ఈ కళాశాలలో పనిచేసి ఎందరో విద్యార్థులను తన అద్భుతమైన బోధనతో ప్రభావితం చేశారు. ఈ ఉద్యోగం తర్వాత 1.5 సంవత్సరం కరీంనగర్ డిగ్రీ కళాశాలకు ప్రిన్సిపాల్గా చేశారు. ఇది వారి చివరి ఉద్యోగం. తర్వాత విజయవాడ చేరుకున్నారు. తన కాలం నాటి దేశ పరిస్థితులను సునిశితంగా అధ్యయనం చేసిన విశ్వనాథ విద్య, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతికాది అంశాలను గురించి నిశ్చితాభిప్రాయాలను ఏర్పరచుకున్న విశ్వనాథ దేశానికి సాంస్కృతిక స్వాతంత్ర్యమే నిజమైన స్వాతంత్ర్యంగా భావించారు. సాహిత్యాన్ని శక్తివంతమైన ఆయుధంగా చేసుకుని దేశీయ సాంస్కృతిక జీవనం మీద పాశ్చాత్య సాంస్కృతిక సామ్రాజ్య దురాక్రమణను తన రచనల ద్వారా ఎదుర్కొన్నారు. ఇందుకు వారి సమస్త సాహిత్యం సాక్ష్యం. విశ్వనాథ వారు పద్యకావ్యాలు, నవలలు, నాటకాలు, నాటికలు, రూపకాలు, విమర్శ గ్రంథాలు రచించారు. విశ్వనాథ మధ్యాక్కరలు పేరుతో 10 శతకాలు రచించారు. వీరి శ్రీమద్ రామాయణ కల్పవృక్ష కావ్యానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం లభించింది. విశ్వనాథ రచనా భాష గ్రాంధికం అయినా పాఠకులకు సులభగ్రాహ్యంగా ఉంటుంది. అది వీరి రచనా శైలి ప్రత్యేకత. విశ్వనాథ వారు అద్భుతమైన చిన్న కథలు రచించి కథాభిమానులను ఆనందపరిచారు. మొత్తం 31 కథలు నేడు లభిస్తున్నాయి. వీరి కథారచన 1923వ సంవత్సరంలో భావనా సిద్ధి అనే కథతో మొదలైనట్లు తెలుస్తోంది. వీటిలో వస్తు శిల్ప వైవిధ్యాలున్నాయి. చక్కని అనుభూతి, భావనాశక్తి అత్యున్నత స్థాయిలో ఉన్నాయి. పరిపూర్తి కథలో రాధ అంధురాలు. తను బతికుంటడం వృధా, చావే శరణ్యం అని తరచూ ఆత్మన్యూనతకు గురవుతూ ఉంటుంది. ఆమె అన్న స్నేహితుడు పట్టభద్రుడు, ధనవంతుడు, ఆదర్శభావాలు కల చంద్రశేఖరరావు అనే యువకుడు ఆమె ఇంటికి వెళ్తాడు. ఆమెను చూస్తాడు. ఆమెతో సంభాషిస్తాడు. అతనికి రాధపై ఇష్టం ఏర్పడుతుంది. తన తల్లిదండ్రులకు తన మనసును తెలియపరచి వారి అంగీకారంతోనే పెళ్లి చేసుకుంటాడు. ఆమె ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఇది ఆమెకు అంతులేని ఆనందాన్నిస్తుంది.
ఆ బిడ్డ మూడుమూర్తులా ఆమెలాగానే ఉన్నాడని, వాడి కళ్ళు ఆమె కళ్లలాగానే చక్రాల్లా ఉన్నాయని చంద్రశేఖరం రాధతో చెప్తాడు. భగవంతుడు ఈ బిడ్డనివ్వడం ద్వారా తనలో లోపాన్ని సరిచేశాడని రాధ భావిస్తుంది. ఈ కథలో ముఖ్య పాత్ర చంద్రశేఖరరావు వ్యక్తిత్వాన్ని, స్థిర చిత్తాన్ని, మంచితనానికి అతను ఇచ్చే విలువను కథకు ముందు పీఠికలోనే విశ్వనాథ మనకు పరిచయం చేస్తారు. కొడుకు అభిరుచిని, వ్యక్తిత్వాన్ని హర్షించి గౌరవించే తల్లిదండ్రులు ఈ కథలో మనకు కనిపిస్తారు. రాధ పట్ల చంద్రశేఖరానిది కేవలం ఆకర్షణ కాదు, ఒక అవగాహనతో ఏర్పడ్డ అభిప్రాయం. అందుకే తల్లిదండ్రులు అతని అభిప్రాయానికి విలువనిస్తారు. వివాహానంతరం ఆ దంపతుల మధ్య సాగిన సంభాషణలు చంద్రశేఖరం మానసిక పరిపక్వతను చూపెడతాయి. తన శారీరక అవయవ లోపంతో బాధపడే భార్యను నిరంతరం ఉత్సాహంతో నింపే ఒక మనస్తత్వవేత్తను చంద్రశేఖరంలో చూస్తాం. భార్యాభర్తల మధ్య ఉండే శృంగారాన్ని విశ్వనాథ లలితంగా, హృద్యంగా చిత్రించారు. దంపతుల మధ్య ఉండవలసిన అవగాహన, ప్రేమలను ఈ చిన్న కథలో రచయిత అద్భుతంగా దృశ్యమానం చేశారు. ఇంకో గొప్ప కథ విశ్వనాథ వారి నీ రుణం తీర్చుకున్నా. ఇద్దరు ఆప్తమిత్రుల మధ్య సాగిన కథ ఇది. వెంకటేశ్వరరావు, అనసూయ దంపతులకు ఒక మగపిల్లవాడు, పేరు కృష్ణమూర్తి. సూర్యనారాయణ, మీనాక్షి దంపతులకు పిల్లలు లేరు. రెండు కుటుంబాలు పక్కపక్క ఇళ్లలో ఉంటుంటారు. కృష్ణమూర్తికి 4 7 నడుస్తూ ఉంటుంది. ఎప్పుడూ సూర్యనారాయణ ఇంట్లోనే ఉంటూ ఉంటాడు. వాడే వాళ్ల జీవితం. అలా ఆనందంగా సాగిపోతున్న వారి జీవితంలో ఒక అనూహ్య సంఘటన జరిగి కృష్ణమూర్తి జబ్బు చేసి కన్నుమూస్తాడు. అది కూడా సూర్యనారాయణ దంపతులు కృష్ణమూర్తిని తమతో వారి ఊరికి తీసుకువెళ్లినప్పుడు అక్కడ జరుగుతుంది. వెంకటేశ్వరరావు దంపతులకు కబురు చేస్తే సూర్యాస్తమయమవుతున్నా వారు రాలేకపోతారు. సూర్యనారాయణే ఆ లేత దేహాన్ని శ్మశానానికి తీసుకువెళ్తాడు. వెంకటేశ్వరరావు దంపతులు వచ్చాక విషయం తెలిసి బిగ్గరగా రోదిస్తారు. ఆ కోపంలో, ఆ బాధలో వెంకటేశ్వరరావు సూర్యనారాయణను, నా బిడ్డను నేను చూడకుండా ఎందుకు పారవేశావు? నువ్వెవడువు నా బిడ్డను పారవేసేందుకు? నా బిడ్డనెక్కడైనా దాచేశావా అని నిందించి రోదిస్తాడు. రెండు కుటుంబాల మధ్య ఒక శ్మశాన నిశ్శబ్దం. కాలగతిలో 2 ఏళ్లు గడిచాక వెంకటేశ్వరరావు దంపతులకు ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. ఆ శిశువు పెంపకంలో తమ బాధను కొంత మరవగలుగుతారు. వారి శోకం కొంత ఉపశమించాక వెంకటేశ్వరరావు సూర్యనారాయణను కలిసి తమ పక్క భాగంలోకి మళ్లీ రమ్మంటాడు. తర్వాత సూర్యనారాయణ దంపతులకు మగబిడ్డ కలుగుతాడు. కృష్ణావధాని అని పేరు పెడతారు. సూర్యనారాయణ భార్య మీనాక్షి వాడి పెంపకంలో తగు శ్రద్ధ చూపదు. కృష్ణమూర్తి పోయిన తర్వాత ఆమె నిర్లిప్తంగా మారిపోతుంది. కృష్ణావధాన్లు 3 ఏళ్ల వయసులో జబ్బు చేసి మరణిస్తాడు. సూర్యనారాయణ ఏడుస్తూ హఠాత్తుగా ఏదో స్ఫురించిన వాడై, వెంకటేశ్వరరావు, ఈ బిడ్డను నీ చేతులతో పారేసిరా. నీ పిల్లవాణ్ణి నేను దాచేశానా? వాడే వీడు. ఈ పిల్లవాణ్ణి నీకిచ్చాను. నీ ఇష్టం, ఏం చేసుకుంటావో, నీ రుణం తీర్చుకున్నాను అంటాడు. హృదయ విదారక దృశ్యమది.
మనసు పొరల్లో ఘనీభవించిన దుఃఖం కరిగి మాటల రూపంలో ప్రవాహమైంది. ఈ ఒక్క కథ చాలు విశ్వనాథ వారి కథా విరాట్ రూపాన్ని అర్థం చేసుకోవడానికి. గొప్ప మనస్తత్వ చిత్రణ ఉన్న కథ ఇది. విశ్వనాథ మరో ప్రసిద్ధ కథ మాక్లీ దుర్గంలో కుక్క. ఈ కథ అనేక భాషల్లోకి అనువదితమైంది. కుక్కను కథా వస్తువుగా చేసి రాసిన తొలి కథ ఇదేనని విమర్శకుల అభిప్రాయం. వర్ణ వ్యవస్థను తీవ్రంగా నిరసిస్తూ వ్యంగ్య రూపంలో రాసిన కథ ఇది. వర్ణ వ్యవస్థను ఎప్పుడూ నిరసించే అభ్యుదయ భావాలు కల ఓ పెద్ద మనిషి తన ఆడ సీమ కుక్కతో నడుస్తుండగా దగ్గరకు వచ్చిన ఊరకుక్కను దూరంగా కొడతాడు. ఇంకో సీమ కుక్కతో కలపడానికి బెంగళూరు వెళ్తూ ఆ పెద్ద మనిషి స్టేషన్లో కొంతసేపు ఉండవలసి వస్తుంది. అప్పుడు ఇతని సీమకుక్క ఊరకుక్క మనసుపడి కలుసుకుంటాయి. ఆ పెద్ద మనిషి ఊరకుక్క కాళ్లు విరగ్గొట్టి తన సీమకుక్కను తీసుకుని వెళ్లిపోతాడు. సీమకుక్కకు పిల్లలు పుడతాయి. తర్వాత ఊరకుక్క చచ్చిపోతుంది. ఊరకుక్క పోలికతోనే ఉన్న కుక్క మళ్లీ స్టేషన్లో తిరుగుతూ ఉంటుంది. ఒక బోగం పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకున్నా పరిస్థితుల వల్ల అది కుదరని అంశాన్ని చిత్రించిన కథ కపర్తి. ఆ అమ్మాయి పేరు మృణాలిని. చక్కగా నాట్యం చేస్తుంది. కపర్తి వృత్తిపరంగా న్యాయవాది అయినా సంగీత సాహిత్యాల్లో మంచి అభినివేశం ఉంది. అదే మృణాలిని ఇష్టపడేటట్లు చేసింది. మృణాలిని తల్లి బలవంతంతో ఒక పాశ్చాత్యుని వల్ల కొడుకును కంటుంది. కపర్ది తర్వాత ఆమెను స్వీకరించాలనుకున్నా ఆమె ఇష్టపడక సత్యాగ్రహంలో పాల్గొని పోలీసుల లాఠీ దెబ్బలకు బలవుతుంది. ఆమె కొడుకు రోనాల్డ్ను కపర్ది తెచ్చుకుని వేషం పాశ్చాత్యం, సంస్కారం భారతీయంగా పెంచుకుంటాడు. స్వచ్ఛమైన ప్రేమబంధాన్ని చిత్రించిన కథ కపర్ది. విశ్వనాథ వారి ప్రసిద్ధ కథలలో ఉరి ఒకటి. ఉత్తమ పురుషలో సాగిన కథ ఇది. చేయని నేరానికి పోలీసుల చేతికి చిక్కి జైలు పాలై ఉరికంబమెక్కిన కథలు కొన్ని తెలుగులో మనకి కనిపిస్తాయి. అటువంటిదే ఈ ఉరి కథ కూడా. ఒక పేదవాడు భార్య ఇద్దరు పిల్లలతో ఉంటూ ఉంటాడు. కటిక పేదరికంతో భార్యా పిల్లలకు తిండి కూడా పెట్టలేని స్థితిలో ఉంటాడు. ఊళ్ళో అందరికీ బియ్యం ఇస్తున్నారని తెలిసి జనం వెంట వెళ్తూ ఉంటాడు. ఒక ఇంటి దగ్గర జనం ఆగారు. ఏం జరుగుతోందో తెలియదు. కొంతసేపటికి రక్షకభటులు వచ్చారు. జనానికి రక్షకభటులతో దెబ్బలాట జరుగుతోందని అర్థమైంది. రక్షకభటులు తుపాకులు కాల్చారు. జనం రక్షకభటులపై రాళ్లు విసిరారు. రక్షకభటులలో ఒకరికి రాయి కణతకు తగిలి చనిపోయాడు. ఎవరు విసిరారో తెలియదు. అందరూ పారిపోతున్నారు. చేయెత్తడానికి పారిపోవడానికి కూడా శక్తి లేని ఈ పేదవాడే రాయి విసిరాడన్నారు. జైలులో పెట్టారు. రెండు పూటలా అన్నం పెట్టారు. జీవితం చివరిలో రాజభోగం. అతనికి ఉరిశిక్ష ఖాయమైంది. తన పిల్లలు భార్య ఏమయ్యారో తెలియదు. పిల్లలు కొంచెం పెద్దవాళ్లైతే వాళ్లకు కూడా తనకు పట్టిన గతే పట్టాలని, జైల్లో తిండైనా దొరుకుతుందని కోరే పేదవాని మరణ వాంగ్మూలం పఠితల హృదయాలను కదిలించి కన్నీళ్లు పెట్టిస్తుంది. యో రిషిఖై అనే కథ నీగ్రోల స్వాతంత్ర్యోద్యమ నాయకుడైన ఒక జానపదుని గాథ. అడవి పిట్ట, వాగులోని చేప, కాంగో బిడ్డ వంటి తన పాటలతో అతడు జనాన్ని చైతన్యపరుస్తూ ఉండేవాడు. తెల్లపాలకులు అతన్ని జైల్లో పెట్టారు. జామీనుపై అతన్ని వదిలినప్పుడు అస్థిపంజరంలా ఉన్నాడు. క్షయగ్రస్తుడై రక్తం కక్కుకుంటూ కూడా అతడు పాటలు రాశాడు. రాస్తూనే మరణించాడు. నీగ్రోలు అతణ్ణి దేవుడుగా భావిస్తారు. కథ చివరిలో నీగ్రో పల్లెవారు భయంకరమైన నీటి గుర్రాన్ని ఉచ్చులో బిగించి బంధిస్తారు. ఇది నీగ్రోల స్వాతంత్ర్యకాంక్ష ఫలిస్తుందనడానికి సూచన. విశ్వనాథ వారి ఈ కథలో కొన్ని నీగ్రో పాటలను తెలుగులో రాశారు. ఈ కథలో వర్ణించిన కొండలు, వాగులు, ప్రకృతి, చెట్లు గురించి చదువుతుంటే ఒక కావ్యం చదువుతున్న అనుభూతి కలుగుతుంది. భారత స్వాతంత్ర్యోద్యమ కాలం నాటిది కథ. స్వాతంత్ర్యం పట్ల జాగృతిని, చైతన్యాన్ని కలిగించే కథ. ఇంకా ఇంకొక విధము, ద్విజాత, ముగ్గురు బిచ్చగాళ్లు, ఏమి సంబంధం, చామరగ్రాహిణి వంటి ఆలోచింపచేసే కథలు విశ్వనాథ వారివి ఉన్నాయి. అవే కాదు, ప్రతి కథ పాఠకులలో మానసిక సంచలనాన్ని కలిగించి ఆలోచింపచేస్తుంది. కథా కథనంలో అక్కడక్కడా కావ్యపరమైన వర్ణనలు, ముగ్ధ మనోహర శైలి కథలను ఆద్యంతం చదివించేటట్లు చేస్తాయి. అభ్యుదయవాదిగా, సంస్కర్తగా, పాత కొత్తల మేలు కలయికగా విశ్వనాథ వారిని పాఠకుడి ముందు నిలబెట్టేవి ఈ చిన్న కథలే అంటారు సుప్రసిద్ధ కథకురాలు డాక్టర్ ముక్తేవి భారతి. ప్రతి కథ ఒక అంతర్ఘోష, ఒక బహిర్భాష అన్నారు ప్రముఖ విద్వాంసులు డాక్టర్ కోవెల సంపత్ కుమారాచార్య.
మీరింతవరకు అద్భుత కథా రచయిత విశ్వనాథ సత్యనారాయణ డాక్టర్ చంగల్వ రామలక్ష్మి గారి ప్రసంగం విన్నారు.